Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బోటెక్ షాప్ నుంచి ఇంకా తనైతే బ్లౌజులు అయితే ఇచ్చిందనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్, ఇది రివర్స్లో ఉంది, మీకు కనిపించేది వరకు. అయితే నేను సైడ్లో కుట్లు వేస్తున్నా. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్కి ఏంటంటే స్టోన్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి కదా, మనం ఫాస్ట్ ఫాస్ట్ కుట్టడం వల్ల ఒక్కొక్కసారి ఏమైపోతుంది, సూది అనేది స్టోన్ పైన పడి ఇంకా సూది ఇరిగిపోయి అది ఒక్కొక్కసారి మిషన్ కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే ఇంకా మనకు సరిగా రాదు, అది ఒకటేసారి టక్కుమని ఇరిగిపోతుంది కదా సూది, అది ఇంకా బాబిన్కి తగిలి అది ఇంకా మనకు రిపేర్ అనేది వస్తుంది, సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. నాకేమైందంటే నేను హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఇంకా అది సూది అనేది దానికి తగిలి అది సూది ఇరిగిపోయింది. మళ్ళీ అది సూది ఫిట్ చేసిన, వేరే సూది తీసి ఫిట్ చేసినా కానీ కూడా సూది అనేది బాబిన్ లోపల నుంచి బయటకు వస్తలేదు అనమాట. అంటే ఇంకా దానికి తట్టిపోతుంది, ఇట్లా లోపలికి పోతలేదు, ఇటు బయటకు వస్తలేదు. ఇంకా గట్టి ఇట్లా అంటే దాంట్లో అట్లనే ఉంటుంది అనమాట, స్ట్రక్ అయిపోయింది. ఇంకా దానికి ఏం ప్రాబ్లం అయిందో ఏందో. ఇంకా నేనైతే 1 అవర్ నుంచి అయితే ఇంకా మా ఆయన గురించి అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. వచ్చిండు, ఇక ఖాళీ ఒకటే కుట్టేసిన అంతే సైడ్ జాయింట్కి. ఇంకా మొత్తం కుట్లేసి ఇంకా ఫినిషింగ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకుందాం తీయి అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపలనైతే బ్లౌజ్ అయితే ఇట్లా అయిపోయింది. సాయంత్రం వరకు రెండు బ్లౌజులు ఇచ్చేసేయాలన్నమాట. ఈ బ్లౌజ్ ఒకటి, ఇంకొక పింక్ కలర్ బ్లౌజ్ ఉంది, అదైతే ఇంకా నేను లైనింగ్ ఉతికారేసిన, కట్ చేయలేదు. ఇంకా ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే చేద్దాము అనుకున్న ఆ లోపలనే ఇంకా మిషన్ అయితే ప్రాబ్లం వచ్చిందనమాట. ఈవినింగ్ వరకు ఇచ్చేసేయాలి. ఆమె ఫాస్ట్గా ఇచ్చేయమన్నది, ఎందుకంటే ఆ హ్యాండ్స్కి అయితే పూసలు ఏమో కుడుతుంది అంటే ఇంకా ఫాస్ట్గా ఇమ్మన్నది. ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేద్దాము అంటే ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకా మా ఆయన వచ్చిండు అనమాట, లంచ్కి వచ్చిండు. ఇక నేను మిషన్ చూపించిన, ఇంకా రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ మిషన్కి ఏమైందో ఏమో, ఏం ప్రాబ్లం అయిందో అసలు ఏం అర్థం కాలేదు. ఈ బాబిన్ ఉంటుంది కదా, ఈ బాబిన్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ బాబిన్ ఉంటుంది కదా, దాంట్లోకి సూది అయితే కిందికి దిగలేదనమాట. రిపేర్ అయితే చేసిండు. వస్తుందా ఇప్పుడు?
చూద్దాం.
అయిందా మిషన్ సక్సెస్ అయిందా?
పెట్టాలి, పెట్టాలి.
కుట్టి చూస్తే అర్థమవుతుందా? అర్జెంటుగా ఉంది బావ, ఆమె ఫోన్ చేస్తూ ఉంది బ్లౌజ్ గురించి. ఒక బ్లౌజ్ ఫినిషింగ్ అయిందిరా, అయిపోయింది, ఇంకొక బ్లౌజ్ కటింగ్ చేసి స్టార్ట్ చేయొచ్చు అనేసి అనుకున్నా. అనుకునే లోపలనే గిట్ల అయింది. అది మిషన్ ఏమైందంటే 2 సార్లు సూది ఇరిగిపోయింది. 2 సార్లు సూది ఇరిగిపోతే ఒకసారికి నార్మల్గానే వచ్చింది, సౌండ్ ఏమో టక్ టక్ సప్పుడు అయితే వచ్చింది. ఇది కామనే కదా, సౌండ్ ఎట్లాగో ఒక్కొక్కసారి ఇట్లనే వస్తుంది కదా, తర్వాత మనం రిపేర్ చేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు అనేసి అనుకున్నాను అనమాట. తర్వాత ఏమైంది, మళ్ళీ ఇంకా ఇంకొకసారి హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అది సూది గట్టిగా తగిలి స్టోన్కి తగిలింది అనమాట. స్టోన్కి తగిలేసరికి అది ఇంకా అది ఏమైందో ఏమో, లోపల బాబిన్ పెట్టేది ఉంటుంది కదా, దానికి ఏదో సెట్టింగ్కి ఏదో ప్రాబ్లమే అయ్యింది. అందుకే సూది పైనకి కిందికి అస్సలు పోతలేదు. ఆ ప్రాబ్లం తోటే అది సూది అయితే ఆగిపోయింది. బ్లౌజ్ ఏమో అర్జెంట్ బ్లౌజ్ ఉంది, ఇంకా ఆమెనేమో ఫోన్ చేస్తూ ఉందనమాట. ఒక బ్లౌజ్ ఏమో అయిపోయింది, అంటే ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అయిపోయింది అని ఇంకా 2-3 కుట్లు సైడ్లోకి వేసిస్తే ఆ బ్లౌజ్ అయిపోయినట్టే. ఇంకొక బ్లౌజ్ ఏమో పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. అది లైనింగ్ ఉతికి ఆరేసిన, అది కటింగ్ చేద్దాము అనేసి అనుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ అయిపోగానే అది కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి రెండు ఒకటేసారి ఇద్దాము అనుకునే లోపల ఈ మిషన్ ఏమో ఇట్లా తయారైంది. ఒకవేళ ఇది కాకపోతే ఇంకా మళ్ళీ మేడ్చల్ తీసుకోవాలనో ఏమో, దగ్గర కూడా ఇక్కడనైతే కాలకలనైతే ఎవ్వరు మిషన్ అయితే రిపేర్ చేయరు. ఇంకెట్లనో ఏమో, నాకైతే మస్తు భయం అవుతుంది. చేస్తున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు?
కాంటనా? కాంట లేదుగా. సూది ఇయ్యాలా? మిషన్ సూది? మిషన్ సూది ఆయన సూది నాకు తెలియదు. ఆ కాంట తెల్లగానే ఉన్నది. మస్తు తెల్లగా ఉన్నావు బావ నువ్వు. ఇక్కడ చూడు, చేయి వస్తుంది. మస్తు తెల్లగానే ఉంది. అయ్యి గింతగనం తెల్లగా ఉంటారు. కరెక్ట్ చెప్పు నాకు, అవుతుందా కాదా? ఎట్లా మరి మిషన్ మేడ్చల్ తీసుకోవాలా? ఆ?
అవుతుంది. ఎప్పుడు మేడ్చల్ పోదామా అని చూస్తున్నావా ఏమి?
ఎప్పుడు మేడ్చల్ పోదామా అని చూస్తున్నా.
మరి అవుతుందని
అది మిషన్ ప్రాబ్లం అయ్యింది, బ్లౌజ్ అర్జెంటుగా ఉంది. ఈయనకు తెలియదు ఆ బాధ ఏందో. ఎప్పుడు మేడ్చల్ పోదామా అని చూస్తున్నాడు, చూసారా?
వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు మేడ్చలే కాబట్టి మేడ్చల్ పోదాం.
ఆ, మేడ్చల్లోనే ఉంది మా అమ్మోళ్ళ ఇల్లు, మేడ్చల్లోనే ఉంది. మేడ్చల్ కాదు, మేడ్చల్ పక్కన బర్మాజిగూడ అనమాట మా అమ్మోళ్ళ ఊరు. ఇక అదే ఆ మిషన్ ఎత్తుకొని పోతా ఆడికి. నా భయం నాకుంది. ఈయననేమో చూడు కామెడీ ఎట్లా చేస్తుండో. ఆ బ్లౌజ్ అర్జెంట్ టైంకి ఇవ్వకపోతే కస్టమర్ తోటి.
నేనేమైనా ఖరాబ్ చేసినా ఏమి నన్ను అంటావు?
నువ్వేం చేయలేవు, రిపేర్ చెయ్యి కరెక్ట్గా అంటున్నా.
మరి అరే చేసేదాకా నన్ను ఆగుతావా ఆగవా?
అరే ఇప్పుడు ఇచ్చేయాలి 3 గంటల వరకల్లా ఆ బ్లౌజ్, ఈ బ్లౌజ్, రెండు బ్లౌజ్ ఇచ్చేయాలి. నా బాధ నాకున్నది, ఇది నీకున్నది. అదే.
ఆ మిషన్ తీసేయమంటావా మరి?
ఏ మిషన్?
పాత మిషన్.
తీ.
వద్దు తీ. ఇప్పుడు అన్నీ డబ్బాలో పడి మళ్ళీ ఫిట్టింగ్, నాకు డ్యూటీ టైం అయింది. దా, అయిపోయింది, దారం తీసేసిన.
దారం తీసేసిన, వస్తుందంట ఇప్పుడు.
కాంటా తీసుకో.
ఏం ప్రాబ్లం అయింది ఇప్పుడు దానికి? గిది ఇక్కడ చూడండి, సూది గట్టిగా పడడంతో ఈడొకటి బాబిన్ పెట్టేది ఇది ఉంటుంది కదా, చూపి బావ మంచిగా.
ఏది
పెట్టేసిందా? ఏది? గిదా? గిదా?
ఇది, ఇది.
అయ్యో, ఇరిగిపోయింది.
ఆ, ఇరిగిపోయింది మరి, ఇరిగిపోయిందనే చెప్తున్నా.
ఇగో ఇక్కడ ఇది బాబిన్ పెట్టేది ఇది ఉంటుంది కదా, చూపిస్తుండు చూడండి, ఫింగర్ పెట్టిండు, అది ఇరిగిపోయింది. అయ్యా, ఇప్పుడు ఎట్లా?
రాదా?
సూది కిందికి దిగుతుంది కదా.
దిగుతుంది సూది.
అంటే అది ఫస్ట్ ఏమైందంటే అది ఇరిగిపోకపోతుండే, దాన్ని ఏం చేసిండు, అది మొత్తం సైడ్కి అయిందనమాట. సూది గట్టిగా పడి సైడ్కి అయ్యేసరికి మా ఆయన ఏం చేసిండు, కటింగ్ ప్లేయర్ తోటి ఇట్లా సైడ్కి బెండ్ చేద్దాము అనేసి అనుకుండు. అనుకునేసరికి అది మొత్తం ఇరిగిపోయింది. ఆ ఇరిగిపోయిన విషయం చెప్పనే లేడు. ఇప్పుడు నేను చూస్తే ఇరిగిపోయిందంటే ఆ ఇరిగిపోయింది అంటుండు. నేను తిడతాను, చెమటలు వస్తుంది.
ఇట్లా వచ్చి అది ఇరిగిపోయినా కానీ కూడా మిషన్ అయితే ఇప్పుడు కుట్టడానికి రావాలి. ఆ బ్లౌజ్ కంప్లీట్ కావాలి. ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
బాబిన్ పెట్టు.
మిషన్ తీసుకోతే రిపేర్ తీసుకోదాం కానీ.
బాబిన్ పెట్టు.
అవాడు.
నేను కాదు, నువ్వు వాడుకో. ఇది పెట్టు. సెట్ చేసి ఎట్లా పెట్టాలి?
పట్టుకుంటావా? పట్టుకో. ఇక బాబిన్కి కూడా అది దారం అంతా ఎట్లా చుట్టుకుంది చూడండి. ఆ సౌండ్ తక్కువ మనం ఒకటేసారి పెద్ద సౌండ్ వచ్చింది. పెద్ద సౌండ్ రావడంతో ఈ ప్రాబ్లం వచ్చిందనమాట నాకు. మగ్గం వర్క్ బ్లౌజ్ కుడతానికి కొంతమంది అంటారు కస్టమర్స్ తెలియక, ఆ నార్మల్ బ్లౌజే కదా, నార్మల్గా స్టిచ్చింగ్ చేయడమే కదా, ఎందుకు అంత రేటు అంటారు. ఒక్క బ్లౌజ్ తోటి మిషన్ ఇంత రిపేర్ వచ్చి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి అనమాట. ఇక మనకు మిషన్ ఇట్లా చేసే వాళ్ళు ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఒకవేళ లేకపోతే మాత్రం కంపల్సరీగా ఇక రిపేర్ చేసే వాళ్ళ దగ్గర తీసుకుపోతే అమౌంట్ అయితే కొంచెం ఎక్స్ట్రానే అవుతాయి కదా. వచ్చింది.
ఆ?
వచ్చింది, వచ్చింది. కానీ ఆ ఇరిగిపోయింది ఏ ప్రాబ్లం అయితే కాదు కదా?
ఏం కాదు, నేను చేసినాక ప్రాబ్లం ఏమవుతుంది? నేను ఇరగొట్టినా కదా.
ఓకే.
పెట్టేనా?
దానికి పెట్టేసి ఇక మిషన్ చూద్దాం వస్తుందో లేదని. పెట్టొస్తుందా లేదా? నేను పెట్టుకోవాలా? బొబ్బరిస్తుంది బ్లౌజు. టెన్షన్ టెన్షన్ ఉంది. ఏదైనా అర్జెంటుగా ఉంటే ఇదే టెన్షన్ ఉంటుంది. అర్జెంటుగా ఉన్నప్పుడే మిషన్ కూడా రిపేర్ ఇస్తుంది. నేను మగ్గం వర్క్ బ్లౌజులు మొత్తం కూడా నేను ఎట్లా స్టిచ్ చేసిన ఏంది అంతా కూడా చూపిస్తా. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొన్ని అవి డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు న్యూ డిజైన్స్ అవి నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే వీడియో చేద్దాము అనేసి అనుకున్నా. కాకపోతే ఇక ఇంకా సడన్గా ఇట్లా మిషన్ ఇట్లా అయ్యేసరికి ఇక ఇంకా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ప్రెస్ చేసేసరి. ఓకే. వచ్చింది, వచ్చింది, వచ్చింది. ఇక ఆపిగా సార్. మిషన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకో బ్లౌజ్ కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసి ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఆమె ఫోన్ చేస్తూ ఉంది, అక్క బ్లౌజ్ కంప్లీట్ అయిందా, బ్లౌజ్ కంప్లీట్ అయిందా అని. ఎందుకంటే అవి మగ్గం వర్క్ కదా, కింద స్టోన్స్ అవి పూసలేవో కుట్టాలంటే ఇంకా దాని గురించి ఇంకా నేనైతే ఫోన్ చేస్తుంది అనమాట. సరే అని చెప్పి అయితే ఇంకా నేను అన్నా కానీ ఇంకా మిషన్ ఇట్లా రిపేర్ అయిందని తెలియదు, ఎందుకంటే ఆమె టెన్షన్ పడుతుంది, ఆ కస్టమర్స్ వస్తా అనేసి అన్నారంట. ఇంకా మిషన్ ఇట్లా రిపేర్ అయ్యింది అని చెప్తే అమ్మ బ్లౌజులు అయితే కావాలని టెన్షన్ పడుతుంది కదా, అట్లా అని చెప్పి ఇంకా నేను ఆమెకి ఏం చెప్పలేదు. ఏదైనా ఒకవేళ ఇది సెట్ కాకపోతే చెప్దాము అనేసి అనుకున్నా. ఇంకా నేనైతే ఆమెకి ఏం చెప్పలేదు కదా. ఇంకా మిషన్ కూడా వచ్చేసింది కాబట్టి పింక్ కలర్ బ్లౌజ్ కటింగ్ చేసుకుని ఇంకా స్టిచ్చింగ్ చేసి కస్టమర్కి అయితే ఫోన్ చేసి తనకి సారీ ఇంకా షాప్ ఆమెకి అయితే ఫోన్ చేసి ఇంకా బ్లౌజ్ అయితే ఇచ్చేయాలి. ఇంకా ఈ బ్లౌజ్ మొత్తం కూడా కుట్టిన తర్వాత నేను వీడియో అయితే తీసుకుంటా. తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో నేను బ్లౌజెస్ ఎట్లా కుట్టినా ఏంది అంతా కూడా చూపిస్తా, ఓకేనా? మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా అవసరం అనమాట. ఈ మధ్య మన ఛానల్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Bye చెప్.
బాయ్.
బాయ్ బాయ్ అండి.